హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిలకు సంబంధించి లైన్ క్లియర్ అనేది ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. పెండింగ్ బిల్లులన్నీ వడ్డీతో సహా చెల్లింపులన్న అప్డేట్ అయితే రావటం జరిగింది. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిపై వివరాలు తెప్పించుకొని ఇవ్వాలంటూ గవర్నర్ అబ్దుల్ నజీర్ను కోరినట్లు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అయితే తెలిపారండి. మొత్తానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అన్ని వివరాలు కూడా తెప్పించుకొని ఇవ్వాలని అయితే పేర్కొన్నారు. ఇక రాజ్భవన్లో శుక్రవారం సాయంత్రం ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ను బీజేపీ ప్రతినిధి బృందంతో పురంధేశ్వరి అయితే కలవడం జరిగింది. అనంతరం రాజ్భవన్ వెలుపల విలేకరులతో మాట్లాడుతూ గతంలోనే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా ఉందంటూ, అదేవిధంగా తమ వద్దనున్న సమాచారం ప్రజల ముందుంచానని అయితే చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ ఎఫ్ఆర్బిఎం నిబంధనల విరుద్ధంగా ప్రభుత్వం ఆస్తులను తనఖా పెట్టి అప్పులైతే తీసుకొచ్చిందన్నారు. ప్రభుత్వ అప్పులను కాదని చివరికి కార్పొరేషన్ల పేరిట కూడా అప్పులు తెచ్చిందని ఆమె పేర్కొన్నారండి. ప్రజలు తాగే మద్యంపై రానున్న రోజుల్లో కార్పొరేషన్లపై వచ్చే ఆదాయం చూపించి కూడా అప్పులైతే తీసుకురావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులకి రావాల్సినటువంటి అంటే మరోవైపు ప్రభుత్వ ఉద్యోగుల పిఎఫ్ ఇతర నిధులు కూడా తీసుకోవడం, పంచాయతీలకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు దారి మళ్లించడం, కాంట్రాక్టు చెల్లింపులకు జరపకపోవడం వంటి పలు ఆర్థిక అవకతవకలు అయితే జరిగాయని చెప్పి ప్రభుత్వం ఈ విధంగా పాల్పడిందన్నారు. మొత్తానికి తెచ్చిన అప్పులకి వడ్డీలు అసలు తడిసి మోపిడై చివరికి ఉద్యోగులకి జీతాలు, పెన్షన్లకి పెన్షన్లు కూడా ఇవ్వని పరిస్థితి నెలకొందన్నారు. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత అందుకు ముందు కాంట్రాక్టర్ బకాయిలు సిఎఫ్ఎంఎస్కు అప్లోడ్ చేసినప్పటికీ కూడా ప్రాధాన్యంగా ముఖ్యంగా చెల్లించకుండా ఇప్పటి వరకు కూడా వాటిని పెండింగ్లో అయితే పెట్టడం జరిగిందని అయితే ఆరోపించారు. ఇక మొత్తానికి ఈ బిల్లులన్నీ కూడా అప్లోడ్ చేసిన వాటికి చెల్లించలేదు కాబట్టి ఖచ్చితంగా వాటన్నింటికి వడ్డీతో సహా ఆ బిల్లులన్నీ కూడా ఖచ్చితంగా చెల్లింపులు జరిపేలా కోరాలని చెప్పి గవర్నర్ అయితే కోరడం జరిగిందండి. ఆయన దీనికి సానుకూలంగా స్పందించి సిఎస్ జవహర్ రెడ్డి గారి నుంచి అన్ని వివరాలు కూడా సేకరించిన తర్వాత సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఈ యొక్క పెండింగ్ బిల్లులన్నీ కూడా వడ్డీతో సహా చెల్లింపులు జరిపేదానికి సాధ్యాసాధ్యాలను పరిశీలించి విడుదల చేస్తామన్నట్టు ఒక హామీ అయితే ఇవ్వటం జరిగింది. మొత్తానికి ఈ విధంగా వడ్డీతో సహా లేకపోయినా కనీసం ఉద్యోగులకి పెండింగ్ బిల్లులు విడుదలైతే చాలు అన్నట్టు ఉద్యోగుల పరిస్థితి అయితే ఉందండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి డిఏ అరియర్స్ సుమారుగా 2 లక్షల నుంచి 4 లక్షల పైమాటే పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇక పిఆర్సీ అరియర్స్ ఏపీజీఎల్ఐ, ఎస్ఎల్సి ఇవన్నీ కూడా నామమాత్రానికి మాత్రమే విడుదల చేయడం జరిగింది. కొంతమందికి అంటే 5 లక్షల నుంచి చిన్న అమౌంట్లు మాత్రమే విడుదల కావడం జరిగిందండి. ఒక్కొక్కరికి 12 లక్షలు, 13 లక్షలు కూడా ఎస్ఎల్సి అయితే రావాల్సి ఉంది. వారికి ఎవరికి కూడా జమ కాలేదు. చిన్న చిన్న అమౌంట్లు మాత్రం జమ చేసి ఎస్ఎల్స్ జమ చేస్తున్నాం అన్నట్టు ఒక పేరునైతే చూపించిందని చెప్పి ఆరోపించడం అయితే జరిగిందండి. ఇక ఎస్ఎల్స్ కానీ డిఏ అరియర్స్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేసిన బిల్లులన్నీ కూడా వడ్డీతో సహా చెల్లింపులు జరపాలని అయితే ఈ విధంగా గవర్నర్కు చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.